ఏఎస్ఎల్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారి విజిట్ 6th నాడు ఉంది. దానికోసం చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఫౌండేషన్ స్టోన్ వేయడం, కొన్ని ప్రోగ్రామ్స్ ఆల్మోస్ట్ లాంచ్ చేసే స్టేజ్లో ఉన్న ప్రోగ్రామ్స్ కూడా సీఎం గారు ఇక్కడ చూడడానికి, వాటి మీద ఫర్దర్ డెవలప్మెంట్స్ కోసం అని ఇక్కడ వస్తున్నారు. దానికోసము గ్రామాల నుంచి కూడా చాలా మంది ప్రజలు వస్తున్నారు, మహిళలు కానీ ప్రజలు కానీ వస్తున్నారు. దాని ఏర్పాట్ల కోసం రివ్యూ కోసమని మా అధికారులందరితో మీటింగ్ వాళ్ళు పెట్టడం జరిగింది. బస్సెస్ కూడా ఉంటాయి, బోత్ ఆర్టీసీ కానీ లేకపోతే ప్రైవేట్ వాళ్ళ బస్సులు ఉంటాయి. వాటిని కూడా వచ్చే విధానికి ప్రాపర్గా పార్కింగ్ ప్లేసెస్, 4 పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బస్సులో కూడా ఒక మా అధికారి ఒకరు ఉంటారు. వాళ్ళను తీసుకురావడం, మళ్ళీ రిటర్న్ వెళ్లే విధంగా ఎట్లా ఏర్పాట్లు ఉండాలి అనేది చూడడానికి ఒక ప్రతి బస్సులో ఒక మా అధికారి, పోలీస్ అధికారి ఉండడం జరుగుతుంది. ఎంటైర్ రూట్ కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేయడము. తర్వాత ఇప్పుడు హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి ఏరియాలో కూడా ఎక్స్క్లూజివ్ బందోబస్తు ఉంటుంది. సీఎం గారు ఇక్కడికి 6వ తారీఖు నాడు వచ్చినప్పుడు చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలు చాలా ఎంథూసియాస్టిక్గా ఉంటారు. బట్ ప్రోగ్రామ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఆ ప్రోగ్రామ్కు పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు సహకరించవలసిందిగా నేను కోరుతున్నాను. మేము ఇటువంటి ప్రోగ్రామ్, డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ రావడం సంతోషం కాబట్టి మేము పూర్తి సహకారం ప్రజలకు ఇస్తాం. ప్రజల సహకారం కూడా మేము కోరుతున్నాం ఈ ప్రోగ్రామ్ బాగా జరగడానికి కోసం. Thank you.
Sir ఇంకోటి సార్, యాక్చువల్గా రోడ్డు
అంటే ఇప్పుడు బేసికల్లీ బిజీ రోడ్ కానీ వచ్చే టైము ఈవినింగ్ టైం ఉంటుంది. అది పెద్దగా ప్రజలకు ఇబ్బంది లేకుండానే మేము తీసుకుంటాం. ట్రాఫిక్ డైవర్షన్కు అడ్వైజరీ కూడా ఇస్తాము. బట్ అంత ఇబ్బంది లేకుండానే, సాధ్యమైనంత వరకు ప్రజలకు ఏం ఇబ్బంది జరగకుండానే ప్రోగ్రామ్ అయ్యేటట్టు చూస్తున్నాం.
అంటే నేషనల్ హైవే కదా సార్, అంటే ఏమన్నా
డైవర్షన్స్ ఇస్తాము, వాటికి డైవర్షన్ ఇస్తాము. అంటే ప్రజలకు ఇబ్బంది జరగకుండా ఉండడానికి సాధ్యమైనంత వరకు నీడ్ బేసిస్ అనే డైవర్షన్స్ ఇస్తాము.
ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేస్తారు?
బందోబస్తు ఒక 15,000 మంది, 1500తో చేస్తున్నాం. ఇంక్లూడింగ్ our AR force కానీ, రూట్లో కానీ, పార్కింగ్ ప్లేస్లో కానీ, ఈవెన్ ఈ బస్సెస్ మొబిలైజేషన్లో కానీ కలిపి ఒక 1500తో మేము ఏర్పాటు చేస్తున్నాం. దాని తర్వాత ఏరియా డామినేషన్ కోసం స్పెషల్ పార్టీస్, గ్రేహౌండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని తర్వాత టీజీఎస్పీ నుంచి కూడా కొన్ని ప్లాటూన్స్ కూడా వస్తాయి.